జగన్కి ఉన్న దమ్ము పవన్కి లేదు, ఒప్పుకుంటారా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్యంగా రాజకీయంలోకి వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి గారి మరణం తరువాత రాజకీయాల్లోకి వచ్చిన జగన్ అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఎవరైనా ఒక విషయాన్ని ఖచ్చితంగా ఒప్పుకోవాలి. అదేంటంటే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్కి ఉన్న దమ్ము జనసేన అధినేత పవన్కి లేనేలేదు. ఈ వ్యాఖ్యలపై పవన్ ఫ్యాన్స్కి కోపం వచ్చినా ఇది ఒప్పుకోవాల్సిన వాస్తవం. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ లేకుండా తన తండ్రి మరణం తర్వాత నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని ధిక్కరించి సొంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి తరువాత వెంటనే వచ్చిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎవరితో పొత్తు లేకుండా సొంతంగానే అన్ని ఎమ్మెల్యే ఎంపీ స్థానాలలో పోటీ చేసి మూడు దశాబ్దాల చరిత్ర గల tdp కి రాజకీయ దురంధరుడు chandrababu కి చుక్కలు చూపించి డి అంటే డి అంటూ పోటీ ఇచ్చి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కేవలం రెండు శాతం ఓట్ల స్వల్ప తేడాతో ముఖ్యమంత్రి స్థానానికి దూరమయ్యారు. ఇక జనసేన అధినేత pawan kalyan విషయానికి వస్తే తనకు అధికారం ముఖ్యం కాదు, ప్రశ్నించడానికే జనసేన అంటూ పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగులో ఒక్క సీటులో కూడా బరిలో దిగకుండా tdp bjp కి ఎన్నికల్లో ప్రచారం చేసి ఆంధ్రప్రదేశ్లో chandrababu విజయానికి కారణమయ్యారు. ఇక జగన్ తనపై అప్పటి కాంగ్రెస్, ఇప్పుడు bjp రాజకీయ కక్షతో ఎన్ని అవినీతి కేసులు పెట్టినా లొంగకుండా ఎదురెళ్లి పోరాడుతున్నారు. అధికార tdp ని ప్రలోభపెట్టి తన ఎమ్మెల్యేలను, ఎంపీలను అధికార పార్టీలో చేర్చుకుంటున్నా వెనకడుగు వేయలేదు. నంద్యాల, కాకినాడ ఎన్నికల్లో అధికార పార్టీ ప్రలోభాలకు ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైన జగన్ మనోధైర్యం చెక్కు చెదరలేదు. ఎన్ని ఆటుపోట్లు ఎదురవుతున్నా అంతే ధైర్యంతో పార్టీ క్యాడర్లో తిరిగి ఉత్సాహం నింపుతున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సంకల్ప యాత్ర పేరుతో మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నారు. ఇక pawan kalyan రెండు వేల పద్నాలుగులో జనసేనాని స్థాపించినా ఇప్పటి వరకు pawan kalyan ఫ్యాన్స్ తప్ప అసలు జనసేన కార్యకర్తలు, నేతలు ఎవరో ఎవరికీ తెలీదు. జగన్ తనపై వచ్చే ప్రతి విమర్శకు సమాధానం చెప్పి ప్రజల్లో అధికార పార్టీని ఎండగడుతున్నారు. కానీ pawan kalyan తనపై వచ్చే ఏ ఒక్క విమర్శకు తను కానీ జనసేన తరపున కానీ ఎలాంటి సమాధానం ఉండదు. ఇక్కడ ఒక్క విషయం పవన్ గుర్తుపెట్టుకోవాలి, విమర్శలకు మౌనం సమాధానం ఏమాత్రం కాదు. నిజం చెప్పాలంటే మౌనం అంగీకారం అంటారు. అంటే పవన్పై విమర్శలు నిజమే అని ఆయన ఒప్పుకుంటున్నట్టా? ఇక జగన్ అధికార tdp వైఫల్యాలపై, కేంద్రం ఆంధ్రప్రదేశ్కి చేస్తున్న అన్యాయంపై నిత్యం ప్రజల్లో ఎండగడుతూ పోరాటం చేస్తుంటే pawan kalyan మాత్రం అప్పుడప్పుడు తనకు ఖాళీ ఉన్నప్పుడు యాత్ర చేసి మీటింగులు పెట్టి అధికార tdp ని, ఏపీకి అన్యాయం చేస్తున్న bjp ని సమర్థిస్తూ ఉల్టా ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం చేస్తున్న ప్రతిపక్షాన్ని దుమ్మెత్తిపోస్తున్నారు. ప్రజా తీర్పును గౌరవిస్తాను అని, అందుకే ప్రభుత్వంతో గొడవకు దిగను అని చెప్పే పవన్ మరి ప్రజా తీర్పుతోనే బలమైన ప్రతిపక్షాలుగా ఉన్న ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ, తెలంగాణలో కాంగ్రెస్ చేస్తున్న ప్రజా పోరాటంపై ఎందుకు సమాధానం చెప్పరో ఎవరికీ తెలీదు. ఇలా చెప్పుకుంటూ పోతే పవన్కి జగన్కి మధ్య వంద తేడాలున్నాయి. మరిప్పుడు చెప్పండి, అన్ని ఆటుపోట్లను ఎదుర్కొంటూ ప్రజల పక్షాన ఉంటూ అధికార tdp పై, చివరికి కేంద్రంలో ఉన్న bjp పై పోరాటం చేస్తున్న జగన్ గ్రేటా, లేక బాబుకి అవసరమైనప్పుడు రంగంలో దిగి ప్రభుత్వాల భజన చేసే జనసేన అధినేత పవన్ గ్రేటా? ఇక్కడ ఇంకో విషయాన్ని ఖచ్చితంగా చెప్పాలి. జగన్పై ఎన్నో అవినీతి కేసులున్నాయి కదా అంటారా? అయితే రాజకీయాల్లో లొంగ తీసుకోవడానికి ఏ అధికార పార్టీ చేతిలో అయినా ఉన్న ఏకైక బ్రహ్మాస్త్రం సిబిఐ. అయినా జగన్ అప్పటి కాంగ్రెస్ పెద్దల మాట విని ఉంటే ఈ కేసులు ఉండేవి కాదు. ఈ విషయం అందరికీ తెలుసు. మరి పవన్ విషయానికి వస్తే మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడు అని, అనేక మంది అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయి అని, ఈ విషయం సినిమా ఇండస్ట్రీలో అందరికీ తెలుసు అని కత్తి మహేష్ లాంటి వారు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. కానీ వాటికి సమాధానం చెప్పేవారు లేరు. chandrababu ని పదే పదే పొగుడుతూ తండ్రి ముఖ్యమంత్రి అయితే కొడుకు అవ్వాలా, అవినీతి కేసులు ఉంటే ముఖ్యమంత్రి అవుతారా అంటూ పదే పదే మాట్లాడే పవన్ తన వ్యక్తిగతం విషయాల గురించి వచ్చేసరికి రాజకీయాల్లో ఇదంతా సర్వసాధారణం అంటున్నారు. మరి జగన్ కేసుల విషయంలోనూ రాజకీయ కోణం ఉన్న విషయాన్ని పవన్ ఎందుకు ఒప్పుకోరు? అందుకే ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం చేసి జగన్కి ఉన్న దమ్ము అధికార పార్టీలకు భజన చేసే పవన్కి లేదు. అవునా కాదా? నిజాయితీగా చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.